అన్నా వెనకకి
జై పచ్చన్న పచ్చన్న నాయకత్వం, జై పచ్చన్న పార్టీ, జై పచ్చన్న పచ్చన్న.
Hello bye.
నాయకత్వం, జై కాంగ్రెస్, నాయకత్వం, జై రేవంత్ రెడ్డి గారి నాయకత్వం.
చెప్పాలా? ఒక్క నిమిషం. అందరికీ నమస్కారం. ఈరోజు సీతాఫల్ మండి డివిజన్ భవానీ నగర్లో సీసీ రోడ్ ఇనాగ్రేషన్ చేయడం జరిగింది పద్మారావు గారి ఆ, చేతుల మీదుగా. ఇరవై లక్షల వర్క్ అది సీసీ రోడ్. ఆ, నిరంతరం ఏదో ఒక కార్యక్రమంతో ప్రజలలో ఆ, ఉండి వారి సమస్యలు తెలుసుకుంటూ ఆ, ఎమ్మెల్యే గారి దృష్టికి తీసుకెళ్ళి ఆ ప్రజా సమస్యల మీద ఆ, పోరాడుతున్నాం. పది సంవత్సరాల కేసీఆర్ గారి ప్రభుత్వంలో ఎక్కడ కూడా ప్రజలకు ఇబ్బంది కాకుండా ఆ, అటు వెల్ఫేర్ స్కీమ్సే కానివ్వండి, ఆ, ప్రజలకి కావాల్సిన రోడ్స్, సివరేజ్ సిస్టమ్సే కానివ్వండి, ఆ, పద్మారావు గారి సపోర్ట్ తోటి టెన్ ఇయర్స్ బాగా సపో I mean development చేయడం జరిగింది. అండ్ ఇప్పుడు వన్ ఇయర్ నుంచి కూడా మాకు ఎటువంటి డెవలప్మెంట్ జరగట్లేదు. గత ప్రభుత్వం ఏదైతే నిధులు కేటాయించిండ్రో అవే ఇప్పుడు మాకు ఇస్తూ ఈ ప్రభుత్వ హయాంలో జరుగుతుంది అంటున్నారు. సంతోషం, ఎవరు చేసినా కూడా ప్రజలకి మంచి చేయడమే మా అందరికీ కావాల్సిన ఆ, విషయము. ఆ, కానీ ఆ, ఇక్కడ ఏమవుతుందంటే ఎక్కడ అభివృద్ధి కార్యక్రమాలు చేయడానికి వెళ్ళినా కూడా ఆ, ఏంటి పార్టీకి సంబంధించిన వ్యక్తులు కాకుండా బయట వ్యక్తులు వచ్చి ఆ ప్రోటోకాల్ని పాటించకుండా అక్కడ లోకల్ ఎమ్మెల్యేని, కార్పొరేటర్ని కాను కాదు కాదని అక్కడ ఇనాగ్రేషన్స్ చేయడం జరుగుతుంది. గతంలో కూడా ఇక్కడ ఒక ఇనాగ్రేషన్కి మేము వెళ్ళినప్పుడు కొంతమంది కాంగ్రెస్ నాయకులు వచ్చి ఇబ్బంది పెట్టి అక్కడ ఒక ఆ, ఏమంటారు డిస్టర్బ్ క్రియేట్ చేసే ప్రయత్నం చేశారు. టెన్ ఇయర్స్ కాలంలో ఎప్పుడు కూడా ఎటువంటి ఇన్సిడెంట్స్ జరగలేదు. బీఆర్ఎస్ ఉన్నా కూడా ఎవరు ఏ పార్టీ నాయకులు వచ్చినా కూడా వాళ్ళని కలుపుకొని మరి మేము ముందుకు అభివృద్ధి కార్యక్రమంలో ముందుకు వెళ్ళినాం. కానీ ఇప్పుడు ఈ వన్ ఇయర్ కాలంలో ఆ పదవిలో లేని వాళ్ళు కూడా వచ్చి ఇక్కడ డిస్టర్బ్ చేసే ప్రయత్నం చేస్తారు. కేవలం ఇక్కడే కాదు, రాష్ట్రం అంతటా కూడా ఇదే పరిస్థితి జరుగుతుంది. అభివృద్ధి మీద ఫోకస్ చేయకుండా కేవలం ఈ డిస్టర్బెన్సెస్ క్రియేట్ చేస్తూ ప్రజలలో ఒక భయాందోళన క్రియేట్ చేసే ప్రయత్నం కొంతమంది కాంగ్రెస్ నాయకులు చేస్తున్నారు. కేవలం మీడియా ముందు లేదంటే వాళ్ళకి సంబంధించిన వ్యక్తుల ముందు కూర్చొని కాలర్లు ఎగరేయడం కాదు, ప్రజా సమస్యల మీద పోరాడండి. ప్రజలకు ఇచ్చిన హామీలు ఏదైతే మీరు వన్ ఇయర్ క్రితం ఎలక్షన్ టైంలో ఆరు గ్యారంటీల పేర్లతోని ప్రజలకు ఇస్తా అని వంద రోజుల్లోనూ ఇస్తామని బాండ్ పేపర్లు ఇచ్చి ఇంటింటికి పంచి మరి ఓట్లు వేయించుకున్నారు. మరి ఇప్పుడు వన్ ఇయర్ అయినా కూడా ఎక్కడ ఎప్పుడు అడిగినా కూడా అభివృద్ధి కార్యక్రమ I mean schemes గురించి అడిగినా కూడా ఎక్కడ కూడా సమాధానం లేదు. ఇప్పుడు చేస్తాం అప్పుడు చేస్తాం అని చెప్పి దాట వేస్తూ ప్రజలను ఇంకా కూడా మభ్యపెట్టే మభ్యపెట్టే ప్రయత్నం చేస్తున్నారు. అండ్ ఇప్పుడు వచ్చి అభివృద్ధి కార్యక్రమంలో డిస్టర్బ్ చేసే ప్రయత్నం చేస్తున్నారు. మేమందరం కూడా విజ్ఞప్తి చేస్తున్నాము, మీరు ఒకవేళ అభివృద్ధిలో భాగం కావాలంటే కలిసి పనిచేద్దాం. ప్రజలకే కదా మనం పనిచేసేది. అల్టిమేట్గా ఏది చేసినా కూడా ప్రజలకు మంచి. సంవత్సరాల బీఆర్ఎస్ కాలంలో ఎప్పుడు కూడా యునానిమస్గా స్టాండింగ్ కమిటీని ఎన్నుకోవడం జరిగింది. ఎందుకంటే సంఖ్యాబలం అనేది బీఆర్ఎస్కి ఎక్కువ ఉండే కాబట్టి ఎప్పుడు కూడా మనము ఎవరు నామినేషన్ ఇస్తే వాళ్ళని మనం ఎన్నుకోవడానికి సిద్ధంగా ఉండే. కానీ ఇప్పుడు పరిస్థితులు అట్లా లేవు. మా మేయర్ మేయర్ గారు మా పార్టీకి సంబంధించిన వాళ్ళు కాదు, అండ్ చాలా తక్కువ మంది కాంగ్రెస్కి సంబంధించిన నాయకులు ఉన్నారు. కాబట్టి మేము మా పార్టీ నుంచి ఖచ్చితంగా స్టాండింగ్ కమిటీకి మేము నామినేషన్ ఇస్తాం, ఎలక్షన్స్కి పోవడానికి సిద్ధంగా ఉన్నాం. అండ్ పార్టీ ఆదేశాల ముందుకు ఈ రోజుకి మేము టెన్ టెన్త్కి ఫోర్ ఇయర్స్ కంప్లీట్ చేసుకున్నాం. రానున్న రోజుల్లో కూడా మేయర్ గారి మీద అవిశ్వాసం పెట్టడానికి మా సంఖ్యాబలం ఏందో నిరూపించుకోవడానికి పార్టీ ఆదేశాల ముందుకెళ్ళడానికి సిద్ధంగా ఉన్నాం.